నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సెంథిల్ రాణి, ఈమె పుదుచ్చేరికి చెందిన మహిళ. ఈమెకి మొత్తం హిందూ సమాజం thanks చెప్పాలి. ఎందుకంటే ఆమె కోర్టులో ఒక కేసు వేసింది. ముందు లోకల్ కోర్టులో వెళ్ళింది, తర్వాత జిల్లా కోర్టుకు వచ్చింది, రాష్ట్ర హైకోర్టుకు వచ్చింది, అక్కడి సుప్రీంకోర్టుకు వచ్చింది కేసు. కేసు ఏమిటి అంటే, నాకు ఎస్సీ సర్టిఫికెట్ ఇష్యూ చేయట్లేదు అధికారులు, వాళ్ళని సర్టిఫికెట్ ఇష్యూ చేసేలాగా ఆదేశించండి అనేది కోర్టుకి ఆమె చేసిన అభ్యర్థన. లోకల్ కోర్టు ఏముంది అంటే ఆ రాష్ట్రానికి సంబంధించి న్యాయస్థానాల్లో వాదనలు జరిగినప్పుడు కోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, ఈమెకి ఈ సర్టిఫికెట్ ఇష్యూ చేయడం కుదరదు అని చెప్పింది. దాని మీద ఆమె కోర్టుకు వచ్చింది, హైకోర్టు, సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టు దీని మీద వాదనలు విన్న తర్వాత నిన్న బుధవారం తీర్పిచ్చింది. తీర్పు ఇచ్చిన ఇద్దరు న్యాయమూర్తులు, ఒకరు పంకజ్ మిథాల్, జస్టిస్ పంకజ్ మిథాల్, రెండో ఆయన ఆర్ మహాదేవన్. వీళ్ళిద్దరూ ఇచ్చిన తీర్పు ఏమిటంటే, ఈమెకి రిజర్వేషన్ రాదు. ఎందుకు రాదు అంటే, వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఆమె లోకల్గా ఒక కులానికి సంబంధించి ఉంది, ఆ క్యాస్ట్ ఎస్సీ క్యాస్టే వాస్తవానికి ఆ రాష్ట్రంలో, దాంట్లో ఇదేం లేదు. అయితే అంటే enquiry by revenue and police officials ఏం నిర్ధారించింది అంటే, ఈమె క్రిస్టియానిటీ పాటిస్తుంది అని తేల్చింది. కోర్టు ఏం చెప్పిందంటే, as long as you are a Hindu or you are either a Buddhist or a Sikh, ఈ మూడు వీటిల్లో ఉంటే మాత్రం, అంటే వాస్తవానికి హిందూయిజంలో భాగంగానే సిక్కిజాన్ని ట్రీట్ చేస్తారు, బుద్ధిజాన్ని కూడా బహుశా అట్లాగే ట్రీట్ చేస్తున్నట్టున్నారు. పార్ట్ అంటే because both of them born from the same Hindu religion కనుక ఈ రెండు మతాలు కూడా హిందూ దీన్ని చేపుట్టే కనుక అలాగే ట్రీట్ చేస్తుంటున్నారు. That's what it might be. ఎగ్జాక్ట్గా దాన్ని ఇది నాకు తెలియదు కానీ, but what court said is, ఆమె క్రిస్టియానిటీ పాటిస్తుంది, క్రిస్టియానిటీ పాటిస్తున్న మరుక్షణం they will forfeit their reservations, వాళ్ళకి రిజర్వేషన్స్ మీద ఎటువంటి హక్కు ఉండదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. అంటే హిందువుగా ఉంటే మాత్రమే నీకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వస్తే, లేకపోతే వర్తించదు. That is one. మతం మారితే నువ్వు హిందువుగా ఉండి నీకు ఆల్రెడీ, అంటే కోర్టులో ఆమె తరఫు న్యాయవాదులు చెప్తుంటే ఆమె పుట్టుక చదువు ఇదంతా దీంట్లోనే అయింది అని. Yes, to that extent it is okay, but once she got converted to Christianity, ఆమె ఒకసారి హిందూ మతం నుంచి క్రిస్టియానిటీ కన్వర్ట్ అయిపోయింది, ఆమె రిజర్వేషన్స్ అన్నీ రద్దు అయిపోతాయి, ఆటోమేటిక్లీ they get cancelled అని చెప్పింది. ఇది చాలా పెద్ద తీర్పు. ఎందుకంటే దీనిని సువమోటుగా తీసుకుని కానీ ఇంకెలాగైనా రాష్ట్ర ప్రభుత్వాలు ఎంక్వైరీ చేయడం మొదలెడితే నాకు తెలిసి కనీసం ఒక 20 to 30% reservations మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయి. ఎందుకంటే many of those who are practicing Christianity are getting reservations in the name of being SC or ST, whatever it is. ఇది తెలంగాణలో ఉంది, ఆంధ్రలో ఉంది, దేశవ్యాప్తంగా ఉంది. It's not only in this one, only Telangana, Andhra అంటే ఈ రెండు మనకు తెలుసుకుని మనం ఎక్కువ మాట్లాడతాం, కానీ దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు పుదుచ్చేరి మనకు అదే కదా ఉదాహరణ. సో దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. ఇట్లా గనక ఈ తీర్పుని గనక రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా అమలు చేయడం మొదలు పెడితే రిజర్వేషన్స్కి ఇబ్బంది లేని పరిస్థితి వచ్చేస్తుంది. There is no doubt at all. దీన్ని అమలు చేయడానికి ఏ రాష్ట్రాలను ముందుకు వస్తాయా, రావా, are at least BJP పాలిత రాష్ట్రాలను ముందుకు వస్తాయా? It is a big question yet to be answered. Maybe BJP వాళ్ళు వేరియస్ వేరియస్ ఇవన్నీ చెప్తున్నారు, కానీ but this is an opportunity for them to get the reservations for those who are really SCs or STs.